సారు చెప్తేనే ఫోన్ ట్యాపింగ్ మొదలు కాళేశ్వరం విద్యుత్ అక్రమాల దాకా కేసీఆర్ చెప్తేనే చేశామంటున్నటువంటి ఆఫీసర్లు. విచారణ కమిషన్ల ముందు స్టేట్మెంట్లు, బీఆర్ఎస్ బాస్ చుట్టూ బిగుస్తున్నటువంటి ఉచ్చు. మొత్తం సార్ చెప్తేనే చేసినాం. కాళేశ్వరం మేడిగడ్డ సంబంధించిన విషయం కానీ, లేదా విద్యుత్ కొనుగోలు విషయం కానీ, ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ కొనుగోలు చేసుకునే విషయం కానీ, లేకపోతే బీటీపీఎస్ ప్లాంట్ నిర్మాణం కానీ, లేకపోతే యాదాద్రి ప్లాంట్ నిర్మాణం కానీ, వీటన్నిటిని కూడా సార్ చెప్తేనే చేసినాం. ఇక ప్రధానంగా ఫోన్ ట్యాపింగ్ ఏదైతే ఉందో, ఫోన్ ట్యాపింగ్ కూడా సార్ చెప్తేనే చేసినాం, మొత్తం సారే చేసిండని చెప్పి ఇక అప్పుడున్న అధికారులు అంతా చెప్తా ఉన్నారు. ఇంకా సార్ చెప్తే వినాలి కదా, సార్ బాస్ ముఖ్యమంత్రి, ఆయన అసలుకే తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన వ్యక్తి, ఆయన చెప్తే వినాలి కదా అని చెప్పి మొత్తం స్టేట్మెంట్లు ఇస్తూ ఉన్నారు. ఇక బీఆర్ఎస్ బాస్కి ఉచ్చు బిగుస్తూ ఉన్నదట. అధికారుల్లో ఆందోళన, అటు కాళేశ్వరం ఇటు విద్యుత్ కొనుగోలు, ఫోన్ ట్యాపింగ్పై విచారణ ఎదుర్కొంటున్న ఆఫీసర్ల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. అప్పుడు పోస్టులో కంటిన్యూ అయ్యేందుకు తల ఊపినందుకు ఇప్పుడు శిక్ష అనుభవిస్తామని చెప్పి కొంతమంది ఆఫీసర్లు బహిరంగంగానే ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. కమిషన్ల పూర్తి స్థాయి ఎంక్వైరీ తర్వాత అసలు దోషులు ఎవరన్నది బయటికి రానున్నది. మనం అందుకే చెప్పినాం అధికారులకి, ప్రభుత్వం ఇవాళ ఉంటుంది, రేపు వేరే ప్రభుత్వం వస్తుంది, మీరు చేయాల్సిన కాడికే చేయండి. లక్షల లక్షల జీతాలు తీసుకుంటా ఉన్నారు. జీతాలు తీసుకుంటున్నప్పుడు మీరు ఏది పడితే అది చేసేస్తాం, ఇష్టానుసారంగా చేసే, ఇవాళ ఏడ కాకపోతే నువ్వు వేరే ప్లేస్కి పోయి ఉద్యోగం చేసుకుంటావు ట్రాన్స్ఫర్ అయితే. ఇక ఐఏఎస్ ఐపీఎస్లు అయితే ఈ స్టేట్ కాకపోతే నీకు వేరే స్టేటు. కానీ మరి ఇక్కడ ఉండి ఇగో ఇంత దారుణమైనటువంటి పరిస్థితి. విద్యుత్ కొనుగోలుపై విచారణలో ఏం చెప్పారంటే, ఛత్తీస్గఢ్లో చేసుకున్న పవర్ అగ్రిమెంట్పై జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్, మాజీ సీఎండీలు, మాజీ స్పెషల్ ఆఫీసర్లు సహా ఇక మొత్తం సారే చేసిండు. తాను విద్యుత్ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్న సమయంలో ఛత్తీస్గఢ్ పవర్ ఒప్పందానికి నో చెప్పినా సారే చేసిండు. యాదాద్రి భద్రాద్రి పవర్ ప్లాంట్ పనులు నామినేషన్పై అప్పగించడం వెనక సారు పాత్ర ఉందని ఆఫీసర్లు చెప్తా ఉన్నారు. ఇక మొత్తం సారే సారే సారే, ఇక కేసీఆర్ పేరే చెప్తా ఉన్నాడు. మనం కూడా చెప్తా ఉన్నాం, ఎవరైనా అవ్వచ్చుగాక. ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ ఉంటుంది, కీలకమైనటువంటి అంశం, ఏది పడితే అది చేయడానికి లేదు. నీవు ఏడు దాకా లిమిట్ అయితే ఉన్నదో ఆని దాకే చేయాలి, అంతేగాని ఇష్టం వచ్చినట్టు చేస్తాం అని చెప్పేసినట్టే కుదరదు. ఎవరైనా అవ్వచ్చుగాక. ప్రజాధనాన్ని ఉత్తపుణ్యానికే లేకపోతే ఖర్చు పెట్టేదానికో ఇష్టానుసారంగా వ్యవహరించడానికో కాదు. ప్రజలు మనకు అప్పచెప్పిర్రు బాధ్యత అని అంటే నమ్మకంతో అప్పచెప్తారు. వాళ్ళ ఓటు వేసిరంటే నమ్మకం అది. ఇలా ఖచ్చితంగా కేసీఆర్ ఉన్నా, కేటీఆర్ ఉన్నా, ఎవరున్నా ఈ కీలకమైనటువంటి అంశాల్లో ఎవరున్నా కానీ చట్టానికి ఎవరు చుట్టం కాదు. బాధ్యత తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాల్సిందే, 100కి 100% తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాల్సిందే. కాబట్టి ఎవరున్నా వదలొద్దు, కానీ పూర్తి సాక్ష్యాధారాలతోటి బయట పెట్టండి. ఎందుకంటే కొంతమంది కూడా చేసిర్రు, ఇంజనీర్లు, అధికారులు, చాలామంది కూడా చెప్పిన దానికంటే వాళ్ళ సొంత స్వలాభాల కోసం, వాళ్ళ ఎంజాయ్మెంట్ కోసం ఇవన్నీ చేసిర్రు. రైట్, వాళ్ళే చేసిండ్రా లేదా వాస్తవంగా ప్రభుత్వ పెద్దలు, గత ప్రభుత్వ పెద్దల తప్పున్నదా, వాటన్నిటిని కూడా మరి చెప్పేటటువంటి ప్రయత్నం, చూపించేటటువంటి ప్రయత్నం చేసి యాక్షన్ తీసుకోండి. అంతే తప్పితే ఎవరిని మనం కరెక్ట్ అంటలేము, లేకపోతే మీరు చేసిందంతా గత ప్రభుత్వం చేసిందంతా కూడా ఏదో మొత్తం అంతే అంటలేము. కొన్ని పథకాలు 100కు 100% పాస్ అయినాయి, కొన్ని పథకాలు 100కు 100% ఫెయిల్ అయిపోయినాయి. కానీ ఇగో ఈ విచారణ ఏదైతే ఉన్నదో మరి కీలకమైనటువంటి అంశాలలో విద్యుత్ కొనుగోలు, తర్వాత మేడిగడ్డ విషయం, నీళ్ళు ప్రాజెక్టు విషయాలు, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఫోన్ ట్యాపింగ్ విషయాలు ఎవరున్నా సరే వదిలిపెట్టేది లేదు. కానీ ఇప్పుడున్న ప్రభుత్వానికి మనం ఏం చెప్తా ఉన్నామనంటే, మీరు కూడా ఒకటే ధోరణిలో పోతా ఉన్నారు, కక్ష సాధింపులకు రివెంజ్లకు వెళ్తా ఉన్నారు. ఈ రివెంజ్లన్నీ బంద్ చేయండి దయచేసి. దానికి ఉన్న దర్యాప్తు సంస్థ సిబిఐలు ఉన్నాయి, ఈడీలు ఉన్నాయి, అవన్నీ చూసుకుంటాయి. కానీ మీరు పరిపాలన గాడిలో పెట్టండి. మీరైతే హామీలు ఇస్తా అని చెప్పిర్రో, ఏవైతే మరి మీరు దానికి సంబంధించినటువంటి హామీ గ్యారంటీలు ఇస్తామని చెప్పిర్రో అవన్నీ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయండి. అంతేగాని ఎప్పటి వరకు మనం రివెంజే లేకపోతే ప్రభుత్వం, పాత ప్రభుత్వం గురించి మాట్లాడుకుంటా ముచ్చట గురించి పోతే తెలంగాణ సమాజం ఆలోచన చేస్తుంది, 100కు 100% ఆలోచన చేస్తుంది. ఎందుకంటే కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణ సమాజం, తెలంగాణ రాష్ట్రం మరి ఆగమవుతుంటే ఒప్పుకోదు. ఇలా వాస్తవంగా రైతన్నలు వెయిట్ చేస్తూ ఉన్నారు, రైతు బంధు కోసం, రైతు భరోసా కోసం రైతన్నలు వెయిట్ చేస్తూ ఉన్నారు. పెళ్ళి అయిపోయినటువంటి ఆడబిడ్డలు కళ్యాణ లక్ష్మి కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఆసరా పెన్షన్దారులు పెంచిన పెన్షన్ కోసం ఇస్తా అని చెప్పిరని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఏదైతే ఉన్నదో వాటన్నిటి ఇచ్చుకుంటా గత ప్రభుత్వం ఏం చేసిందో తప్పిదాలు చూపించండి, కానీ పొద్దుగూకలు అవే చూపించే ప్రయత్నం చేయకండి. ఏదేమైనా కానీ మొత్తం సార్ చెప్పినట్టే మేము చేసినాం అని అధికారులు చెప్తున్నారు కాబట్టి మరి 100కు 100% దీంట్లో ఎవ్వరున్నా కానీ వదిలిపెట్టకుండా మరి ఖచ్చితంగా వాళ్ళకి నోటీసులు పంపించండి. 100కు 100% ఎవరైనా తప్పు చేస్తే మాత్రానికి, తప్పు చేస్తే ఎవరు చట్టానికి చుట్టం కాదు, తప్పు చేసినటువంటి వ్యక్తులు శిక్షకి బాధ్యులు అవ్వాల్సిందని చెప్పి కూడా మనం కూడా తెలియజేస్తా ఉన్నాం.